Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
ఓం నమో వెంకటేశాయ. దేవాలయాల పరిరక్షణ గురించి గతంలోనే 3 పాదయాత్రలు 2012లో ప్రారంభించి రథయాత్ర చేస్తూ వస్తున్నాం. ఇప్పటికే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో 9000 గ్రామాల సంచారం పూర్తయింది. మధ్యలో కొంత ఇటు Bhuvaneswaripeetam బాధ్యతలు, అదేవిధంగా ఈ కోవిడ్ వీటి కారణంగా రథయాత్ర సాగల ఇతరత్ర కారణాల చేత ఇప్పుడు మరలా ఇటు పీఠానికి సంబంధించిన బాధ్యతలన్నీ కూడా ధర్మకర్తలకు అప్పచెప్పేసి నేను పూర్తిగా మరలా సమాజంలో తిరగాల అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి తిరిగి మరలా ఈ గ్రామ సందర్శన రథయాత్ర ప్రారంభం చేస్తున్నాం. కొన్ని కొన్ని మండలాలకి ఫోన్ చేసి వాళ్ళందరితోటి సంప్రదిస్తున్నాను. ఎవరు ఎప్పుడు ఎక్కడ వాళ్ళు యోజన చేసుకుంటే అక్కడ ఆయా మండలాల్లోకి వచ్చి ప్రతి గ్రామము సందర్శించటం. ప్రధానంగా గతంలో అయితే దేవాలయం పట్ల అవగాహన కలిగించటం కొరకు ప్రయత్నం చేశాం. ఇప్పుడు చేసే రథయాత్ర గత సంవత్సరం క్రితము 5 లక్షలు అంతకంటే తక్కువ ఆదాయం ఉండే దేవాలయాలని స్థానికులకు అప్పచెప్పాలి అని చెప్పేసి హైకోర్టు ఒక తీర్పు ఇచ్చున్నది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. కానీ ఎవరో ఒక దేవాలయం తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఇప్పుడు ప్రధానంగా చేయబోయేటువంటి కార్యక్రమం మన దేవాలయాలను మనమే నిర్వహించుకోవాలి అంటే దానికి తగిన అవగాహన, సమయం ఇచ్చి పనిచేసేటువంటి ఒక జట్టు ప్రతి గ్రామంలో ప్రతి దేవాలయానికి అవసరం.
దానికోసము ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి ఆ ప్రయత్నం ప్రారంభం చేస్తామని చెప్పి, ఇందుకు ముందుట్లాగానే హిందూ ధర్మ ప్రచారము, మత మార్పిళ్ళ పట్ల అవగాహన, దేవాలయం పట్ల అవగాహన, గో సంరక్షణ, నీళ్ళని ఎలా కాపాడుకోవాలి, భూమిని ఎలా కాపాడుకోవాలి, పర్యావరణాన్ని ఎలా రక్షించుకోవాలి, మన మాతృభాషను మనం ఎలా గౌరవించుకుని నిలబెట్టుకోవాలి, ఇట్లాంటి అన్ని విషయాలు, అలాగే సమాజంలో ఉండేటువంటి అనేక రుగ్మతలు, అంటరానితనం, ఇటువంటి వాటిని మనం ఎటువంటి పరిస్థితుల్లో వాటిని అంగీకరించము. ఎక్కడైనా అటువంటి స్థితి ఎక్కడెక్కడ ఉందో అక్కడ ఆ స్థితి నుంచి బయటపడేదానికి సమాజంలో ఒక చైతన్యము, జాగరణ చేసేటువంటి కార్యక్రమం గతంలో చేస్తున్నా దాని కొనసాగింపు మరలా ప్రారంభమవుతుంది. ఈ వీడియో అందరి కోసం చేస్తూ ఉన్నాను. మీ మీ గ్రామాల్లో తిరగడానికి కూడా ఎప్పుడైనా వస్తాను. కాకపోతే ఒక మండలం తీసుకుంటే ఆ మండలంలో ఉండే గ్రామాలన్నీ పూర్తి కావాలి, 20 కానీ 30 కానీ అట్లా. ఇప్పుడు వెంకటగిరి కోట అని చెప్పి వి కోట అంటారు, చిత్తూరు జిల్లాలో ఉంది. అక్కడ 150 గ్రామాలంటే చిన్న చిన్న మజరా హ్యామ్లెట్స్తో కలిపితే 150 గ్రామాలు. 150 గ్రామాలు పూర్తి చేసిన తర్వాతనే పక్క మండలానికి పోయినా. కాబట్టి ఏ మండలం తీసుకున్నా పూర్తి చేయాలి. ఈ మండలంలో ఒక 2, ఆ మండలంలో ఒక 2, ఆ మండలంలో ఒక 2 అట్లా చేయకూడదు. ఒక మండలం అంతా కనుక తిరిగితే ఆ మండలంలో ఉండే గ్రామాల మీద దాని ప్రభావం ఉంటుంది. మనకు ధర్మం కోసం నిలబడి పనిచేసే కార్యకర్తలు దొరుకుతారు. మనం చెప్పే మాట ఒక 5 రోజుల పాటు ఆ మండలంలో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. దాని గురించి చర్చ ఒకటి జరుగుతుంది. దాని ప్రభావం సమాజం మీద ఒక దశాబ్దం, 2 దశాబ్దాల పాటు ఉంటుంది. నేను బాసర నుంచి తిరుమలకి పాదయాత్ర చేసేప్పటికీ దాదాపు 17 సంవత్సరాలైంది. ఈ 17 సంవత్సరాల క్రితం ఆ గ్రామాల్లో మనం అక్కడ అప్పుడు ఏం మాటలు చెప్పామో వాటిని విని ఆచరించుకుంటూ ఉండేటువంటి గ్రామాలు అనేకం ఉన్నాయి, ఎవ్వరూ మర్చిపోలేదు. కాబట్టి గ్రామానికి వెళ్ళి చెప్పాలి, ప్రతి గ్రామానికి వెళ్ళాలి. కాబట్టి తిరిగి మరలా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ఎవరైనా సరే, ఏ సంస్థ అయినా కావచ్చు, అర్చకులు కావచ్చు, పురోహితులు కావచ్చు, భక్తిపరులు కావచ్చు, ధర్మ ప్రేమికులు కావచ్చు, ధర్మరక్షకులు కావచ్చు, ఎవరైనా సరే మా మండలానికి రండి అని ఆహ్వానిస్తే నేను తప్పకుండా వస్తాను. ఇది ఒక్కటే నాకు పని, వేరే ఇంకా ఏం పనులు పెట్టుకోవట్లేదు. రాబోయే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఈ ఒక్క కార్యక్రమం మొత్తం అన్ని గ్రామాలు తిరగాల అన్నటువంటి ఒక లక్ష్యాన్ని, సంకల్పాన్ని చేసి ఉన్నాం కాబట్టి ఆ దిశగానే కదలదామని చెప్పి తిరిగి మరలా ఈ నిర్ణయం తీసుకున్నాం. ఆ విధంగా ముందుకు సాగుతాం. జై శ్రీకృష్ణ.